2 గంటలకే కదన్నా?
తక్కువ ఉంది.
నీకేనా? నీకే
అది నాకు కాదు. అప్పచెప్పలు ఇప్పటి వరకు బాధ్యత మందే. అవి ఆడ పెట్టుకోవచ్చు, తీసుకో.
ఉంటుంది నా, ఏం లేదు. ఇప్పుడు లాటరీ కూడా వేయించేస్తాను, మీరు వస్తానే స్టార్ట్ చేస్తారు. కరెక్ట్గా 2 గంటలకు వచ్చేయండి. లేదు, తగ్గిపోయింది, వాన ఏం లేదు. ఇప్పుడు వస్తాను రెడీ చేయించేదానికి ఇప్పుడు లాటరీ కూడా వేయించేస్తాను.
20 నిమిషాలు. ఏ, 20 నిమిషాలు.
ఓకే.
నువ్వు వెళ్ళేది 20, భాస్కర్ వెళ్ళేది 20.
20.
లైవ్ ఇడిసాక ఏంటి ఇచ్చారు అప్పుడే?
మైక్ ఆఫ్ చేసినావులే.
50 అయితే రొంచే పుల్లే రంగాడ.
అది అట్లా అలవాటు అయిపోయింది అనమాట మామూలుగా.
ఎంసీఓఆర్ బుల్స్ రాలేదన్న, కేఆర్బిఆర్ బుల్స్ కూడా రాలేదు. మొత్తం 5 జతలన్న. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి 2 జతలు, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట ఒకరి జత, ఆదిల్ గారు కమలాపురం టౌన్ వారి ఒక జత వచ్చేసి, ఇంకా బాపతి దస్తగిరి రెడ్డి గారు చాగలమర్రి టౌన్ నంద్యాల జిల్లా వారి ఇంకొక జత అన్న. 5 జతలు అన్న మొత్తం.
ఒకవేళ వాళ్ళు ఏదైనా ఒక 15 నిమిషాల ముందు వచ్చినారనుకో మీరు.
వచ్చాయన్న బాపతి బుల్స్ కూడా.
సీనియర్స్ విభాగానికి సమయం 20 నిమిషాలు. 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే తీయబడను. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
2 గంటలకు ఫస్ట్ కాడి కోర్టులోకి రావాలా, కాడేమన్నా బయటే కట్టుకోవాలా. ఎందుకంటే వాతావరణం అనుకూలించలేదు కాబట్టి.
ఆర్కే బుల్స్ రాలేదండి.
వాతావరణం అనుకూలిస్తే ఒక 5 నిమిషాలు అదే బయట లోపలే కట్టుకోవచ్చు వచ్చి. రానా తీసుకో. శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, దక్ష దేవర. 2. శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 1.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ బాపతి దస్తగిరి రెడ్డి గారు, చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా. 3.
మూడో పేరు మూడే వచ్చింది.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో లావనూరు సురేంద్రబాబు గారు, చౌడూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, రాముడు భీముడు. 5.
చివరి జత రెండు లాస్ట్.
శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. 4. ఫస్ట్ కాడి 2 గంటలకు రావాలా?
ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదండి.
లేవు, వచ్చి కాన్లైతే లేవు. 4వ తారీఖు పెద్ద.